మన శరీరానికి ఉదయం లేచిన వెంటనే సహజ శక్తి కావాలి. ఆ శక్తిని ఇవ్వడానికి ప్రకృతిలో కొన్ని అద్భుత పానీయాలు ఉన్నాయి. ఇవి శరీరాన్ని శుభ్రపరచడమే కాకుండా రోజంతా ఉల్లాసంగా ఉంచుతాయి. మొదటిది జీలకర్ర నీరు. రాత్రంతా నానబెట్టిన జీలకర్ర గింజలు నీళ్లు తాగితే కడుపు సమస్యలు తగ్గి జీర్ణక్రియ మెరుగుపడుతుంది. రెండవది దాల్చిన చెక్క నీరు. ఇది బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. శరీరంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. మూడవది వేపాకు నీరు. ఇది శరీరానికి డిటాక్స్ లియమ చేస్తుంది. రక్తాన్ని శుభ్రం చేస్తూ చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. నాలుగవది గ్రీన్ టీ. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండి శరీరానికి తాజాదనాన్ని ఇస్తుంది. కొవ్వు తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఐదవది కొబ్బరి నీరు. ఇది శరీరానికి సహజ శక్తిని, తేమను అందిస్తుంది. వేసవికాలంలో ఇది మరీ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ 5 సహజ ఉదయం పానీయాలను అలవాటు చేసుకుంటే మీరు రోజంతా శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉండగలరు. ఈ పానీయాలలో ఏది మీకు ఎక్కువ నచ్చింది? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని సహజ ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవడానికి ఔషధ ఫలంను సబ్స్క్రైబ్ చేయండి.